హలో అండి అందరికీ, welcome to my channel Creation Tricks. So pearls line అయితే మీకు ఈ వీడియోలో చూపించేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి రైస్ పర్ల్స్తో వస్తుంది, మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తుంది అనమాట. ఫినిషింగ్ అయితే గోల్డ్కి దీనికి ఏం డిఫరెన్స్ ఉండదండి. సో అంత ప్యూర్గా కనిపిస్తుంది, అంటే గోల్డ్ అనేది మనకి బాగా డామినేట్ చేస్తుంది అనమాట. సో మీకు ఒకవేళ వీడియోలో క్లారిటీగా లేదు అని అనుకుంటే మీకు ఎండింగ్లో పిక్స్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి డౌట్ ఉన్న వాళ్ళు ఎండింగ్ వరకు అయితే చూసేసేయండి. సో ఈ వీడియోలో ఏంటంటే నేను దీన్ని మనకి మీటర్కి ఎంత లెంత్ వస్తుంది, దేనికి మేకింగ్ చేయించుకోవచ్చు అనేది మీకు ఈ షార్ట్లో చూపించేస్తాను. సో ఇది వచ్చేసి మనకి 1 మీటర్ అనమాట. సో లెంత్ ఎవరికైనా డౌట్ ఉంది అనుకుంటే మీటర్కి ఎంత లెంత్లో వస్తుంది అనేది డౌట్. సో నేను ఫోల్డ్ చేస్తే 4 లైన్స్ నాకు మ్యాక్సిమం 20 ఇంచెస్ అలా లెంత్ అయితే వచ్చిందండి. సో మీకు దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను గోల్డ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది. ప్యూర్ గోల్డ్లో అనిపిస్తుంది అనమాట, బట్ ఇది మైక్రో గోల్డ్లో వస్తుంది. సో ఇది నేను ఒక పర్పస్ కింద తీసుకొచ్చాను, ఒక మేకింగ్ కోసం అనేసి. సో ఎవరికైనా కావాలేమో యూజ్ అవుతుందేమో అనుకుని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో నేను వీడియో అప్లోడ్ చేయకముందు కేటలాగ్లో యాడ్ చేశానండి. స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా నెంబరు 885032568లో కేటలాగ్ అయితే ఉంటుంది వాట్సాప్లో. సో నేను కేటలాగ్లో యాడ్ చేశాకే చాలా మటుకి కూడా స్టాక్ అనేది హాఫ్ ఆఫ్ the stock అయిపోయిందనమాట. ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళు మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఈ వీడియో చూసిన వెంటనే ఆర్డర్ అయితే చేసుకోండి. సో ఇది వచ్చేసి మనం ఎలా యూస్ చేసుకోవచ్చు అంటే సింగిల్ లైన్ ఎవరికైనా కావాలనుకుంటే సింగిల్ లైన్ డైరెక్ట్గా హుక్ యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. లేదనుకుంటే డబల్ లైన్ కూడా డబల్ హోల్ కనెక్టర్స్ ఉంటాయి కదండి, సో దానికి అటాచ్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా చంద్రహారంతో చేయించుకోవాలని అనుకుంటే మాత్రం సో మనకి ఇలా సైడ్ బ్రోచర్స్ ఉంటాయి కదా, సో మీకు ఎలిఫెంట్ బ్రోచర్ అయితే చూపిస్తున్నాను. సో సైడ్ బ్రోచర్ని యూస్ చేసుకుని అటు ఇటు చంద్రహారం లైన్ యాడ్ చేసుకుని మధ్యలో ఈ పర్ల్స్ లైన్ అనేది వేసుకుంటే లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా ఇయర్ రింగ్స్ నేను. సో ఈ ఇయర్ రింగ్స్ మేకింగ్ కోసం అయితే ఈ కట్టు దగ్గర అయితే మేకింగ్ చేయించుకున్నాను. సో ఇది వచ్చేసి ఈ మోడల్లో చేద్దామని చెప్పి ఐడియాతో ఈ లైన్ అయితే తెప్పించామన్నమాట. బట్ నేను ఇంకా మేకింగ్ వీడియో అనేది చేయలేదు, ఎందుకు అనంటే నాకు ఆల్రెడీ చాలా వీడియోస్ ఉన్నాయి నేను అప్లోడ్ చేయాల్సినవి. సో సమ్ వర్క్ ఉండడం వల్ల నేను మేకింగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను. సో అప్కమింగ్ వీడియోస్లో నేను మేకింగ్ చేసిన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తానండి. సో ఎవరికైనా మేకింగ్ ఇంట్రెస్ట్ ఉందని అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వచ్చు. సో ఎవరికైనా మెటీరియల్ గురించి కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు. లేదా పైన కనిపిస్తుంది కదండి స్క్రీన్ మీద, ఆ నెంబర్కి వాట్సాప్లో కేటలాగ్ ఉంటుంది, ఒకసారి చెక్ చేసేసుకోండి. సో చూసారు కదండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట. Thank you అండి, thank you for watching. Please like, subscribe my channel Creation Tricks.